అందరికీ నమస్కారం. ఆచార్య శ్రీసూక్తి ఛానల్కు స్వాగతం. ఈ ఎండాకాలంలో స్విమ్మింగ్ పూల్స్ ఉన్న దగ్గర ఈత వ్యాయామంగా చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈత అనేది పరిపూర్ణమైన వ్యాయామం. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ మిగతా నడవలేని వాళ్ళు కూడా ఈత చక్కగా కొట్టవచ్చు. ఈత కొట్టడం వల్ల కాళ్ళు చేతులు వ్యాయామం కావడమే కాకుండా ఊపిరితిత్తులు కూడా బలవంతమవుతాయి. అలాగే ఊపిరి తీసుకునేటువంటి స్టామినా కూడా బాగా పెరుగుతోంది. అందుచేత ఈ ఎండాకాలంలో స్విమ్మింగ్ను ఒక వ్యాయామంగా అందుబాటులో ఉన్నవాళ్ళు ఎంచుకోవడం మంచిది. తర్వాత రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. పరిపూర్ణంగా అన్ని అవయవాలు కూడా ఉత్తేజితమవుతాయి. అందుకే ఈతను ఒక వ్యాయామంగా ఈ ఎండాకాలంలో ఎంచుకోండి. ఈ మధ్య నేను మా స్నేహితులు కలిసి మా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈత కొలంలో ప్రతిరోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్.